Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఆ భూమి బ్రతికుండగా గగన్ని ఏమీ చేయలేము, అందుకే భూమిని ఈ లోకంలో లేకుండా చేసేద్దాం అని అపూర్వ సూర్యకు చెప్తూ ఉంటుంది. గగన్ లేకపోతే భూమితో మీరు ఆటాడుకుంటారనుకున్నానే కానీ భూమిని ఈ లోకంలో లేకుండా చేస్తారనుకోలేదు అపూర్వ గారు అని ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. నీకు ఆ గగన్పై ఎంత కోపం ఉందో నాకు భూమిపై కూడా అంతే కోపం ఉంది అని అపూర్వ అంటూ ఉంటుంది. భూమిని అరెస్ట్ చేపించి ఎక్కడ పెట్టావో చెప్పు సూర్య, ఆ భూమి అంతు తేలుస్తాను, ఆ భూమి అడ్డు లేకుండా చేస్తాను అని అపూర్వ సూర్యను అడుగుతూ ఉంటుంది. భూమికి ఏమైనా అయితే శరత్ చంద్ర గారికి లేనిపోని అనుమానాలు వస్తాయి. వద్దు అపూర్వ గారు, భూమిని చంపొద్దు, భూమిని చంపటానికి ఇది కరెక్ట్ సమయం కాదు అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. మంచి అవకాశం వచ్చింది, వినియోగించుకుందామంటే వద్దంటారేంటి ఎస్పీ గారు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అపూర్వ గారు, మీరు ఇక్కడ చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు. భూమిని శరత్చంద్ర గారి కళ్ల ముందే అరెస్ట్ చేసి గగన్ ఇంట్లో నుంచి బయటకు తీసుకొచ్చాము. కానీ శరత్చంద్ర గారు మాత్రం కావాలనే భూమిని గగన్ ఇరికించారని అనుకుంటున్నారు. ఇప్పుడు భూమికి ఏదైనా అయితే గగన్ కావాలని భూమిని ఇరికించలేదని శరత్చంద్ర గారికి అర్థమవుతుంది. భూమి కోసం శరత్చంద్ర గారు గగన్ ఒక్కటవుతారు. అప్పుడు వాళ్ళిద్దరూ ఒక్కటైతే మనం ఏమీ చేయలేము అపూర్వ గారు, అందుకే చెప్తున్నాను అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. మరి భూమిని వదిలిపెట్టేస్తావా సూర్య అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అంత ఈజీగా ఎలా వదిలిపెడతాను, నాకు ఉద్యోగం లేకుండా చేసింది, ఆ భూమిని చిత్రహింసలు పెడతాను అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. సరే, దాని ప్రాణాలు పోకుండా దానితో ఆడుకుంటా అంటున్నావు కదా, ఆడుకో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. సరే అపూర్వ గారు, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నాకు అప్డేట్స్ ఇస్తూ ఉండండి అని సూర్య చెప్తూ ఉంటే తప్పకుండా సూర్య అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక సూర్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అపూర్వ సూర్య మాట్లాడుకుంటూ ఉంటే కృష్ణప్రసాద్ దూరం నుంచి చూస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ కలిసి ఏం మాట్లాడుకుంటున్నారు, భూమి అన్న పేరు మాత్రం వినపడింది, మిగతా ఏమీ అర్థం కాలేదు అని కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటాడు. అక్కడ నిశ్చితార్థం పూర్తయిందో లేదో ఒకసారి శారదకు ఫోన్ చేయాలి, నిశ్చితార్థం పూర్తయితే భూమిని కలిసి మాట్లాడాలి అని చెప్పి కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటాడు. ఇక కృష్ణప్రసాద్ శారదకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక శారద ఏడుస్తూ ఉంటుంది. శారద ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో చెర్రీకి ఫోన్ చేసి, ఒరే చెర్రీ, మీ పెద్దమ్మ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఒకసారి నువ్వు అక్కడే ఉంటే ఫోన్ ఇవ్వరా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నానా, పెద్దమ్మ ఫోన్ మాట్లాడే పరిస్థితిలో లేదు అని చెప్పి చెర్రీ అంటాడు. ఏమైందిరా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. భూమిని పోలీసులు అరెస్ట్ చేశారు నానా అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. భూమిని పోలీసులు అరెస్ట్ చేశారా, ఎందుకు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇక చెర్రీ జరిగిందంతా కూడా కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటాడు. నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. వద్దు నాన్న, అన్న ఇక్కడే ఉన్నాడు, మిమ్మల్ని చూస్తే కోప్పడతాడు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. వాడు కోప్పడ్డా పర్వాలేదు, నేను భూమి కోసం అక్కడికి వస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ గగన్ ఇంటికి బయలుదేరతాడు. ఇక మరోవైపు గగన్, అమ్మా భూమిపై నేను కోపం పెంచుకోవడం ఏంటమ్మా, భూమి నన్ను అపార్థం చేసుకుందేంటమ్మా, భూమిని నేను నిజంగానే ప్రేమిస్తున్నానమ్మా, ఇంతకుముందు నిజంగా నాకు భూమిపై ప్రేమ ఉండేది కాదు, భూమిపై ద్వేషం ఉండేది కాదనట్లేదు. పోలీసులు నన్ను అరెస్ట్ చేసినప్పుడు భూమి నా కోసం ఎంతలా పోరాడిందో చూశాను. అంతేకాదు ఆ ఎస్పీ సూర్య ఆట కట్టించి నన్ను పోలీసుల నుంచి కాపాడి బయటకు తీసుకొచ్చింది. భూమి నాకు పునర్జన్మనిచ్చిందమ్మా. భూమి లేకపోతే ఆ రోజే ఆ సూర్య నన్ను ఎన్కౌంటర్ చేసేవాడు. అలాంటి భూమి గురించి నేను అలా ఎలా ఆలోచిస్తానమ్మా? భూమి నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకుందమ్మా, నాకు భూమి అంటే ఇష్టం అని చెప్పి గగన్ కింద పడి ఏడుస్తూ ఉంటాడు. మరి ఆ మాదక ద్రవ్యాలు మన ఇంట్లోకి ఎలా వచ్చాయి గగన్ అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి గగన్ అంటాడు. అప్పుడే కృష్ణప్రసాద్ వస్తాడు. కృష్ణప్రసాద్ని చూసిన గగన్ ఆ పెద్ద మనిషి ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. భూమి గురించి మాట్లాడటానికి వచ్చాన్రా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. భూమిని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు అని చెప్పి గగన్ అంటాడు. భూమిని అరెస్ట్ చేసింది పోలీసులైతే నువ్వు కాపాడగలవు, కానీ భూమిని అరెస్ట్ చేసింది పోలీసులు కాదురా, ఆ సూర్యాని నాకు అనుమానంగా ఉంది. భూమిపై కోపంతో ద్వేషంతో ఆ సూర్యనే భూమిని నకిలీ పోలీసులతో అరెస్ట్ చేపించి కిడ్నాప్ చేపించాడేమోనని అనుమానం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇప్పుడు మనం కాపాడాల్సింది భూమిని న్యాయస్థానం నుంచి కాదు, ఆ సూర్య నుంచి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఆధారం లేకుండా ఆ సూర్యను ఎలా అనుమానిస్తారు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఆధారం ఉందిరా, అదేంటన్నది నేను ఇప్పుడే చెప్పలేను, నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా భూమి సూర్య దగ్గరే ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఆ అపూర్వ సూర్య ఇద్దరు మాట్లాడుకుంటున్న విషయం నీకు తెలిస్తే నువ్వు ఆ అపూర్వను చంపుతావు, అందుకే ఆ విషయాన్ని నా మనసులోనే ఉంచుకున్నాను రా అని చెప్పి కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటాడు. నిజంగా భూమి ఆ సూర్య దగ్గర ఉంటే భూమిని కాపాడి తీసుకొస్తాను అని చెప్పి గగన్ కోపంగా సూర్య ఇంటికి బయలుదేరుతూ ఉంటాడు. ఒరే గగన్ జాగ్రత్తరా అని శారద చెప్తూ ఉంటే వాడిప్పుడు డ్యూటీలో లేడమ్మా, వాడిని ఏం చేసినా కూడా అడ్డుకునే వాళ్లే లేరు, వాడి అంతు తేల్చైనా సరే భూమిని కాపాడి తీసుకొస్తాను అని చెప్పి గగన్ అంటాడు. ఇక మరోవైపు చెర్రీ కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్ళి, నానా భూమిని కిడ్నాప్ చేసింది సూర్యని నీకు ఎందుకు అనుమానం వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ సూర్య ఇప్పుడే మన ఇంటికి వచ్చాడ్రా, మీ అపూర్వాత్తయ్యతో మాట్లాడటం విన్నాను, ఏదో భూమి అన్న పేరు మాత్రం నాకు వినిపించింది, మిగతాదంతా వినిపించలేదురా. అదే సమయానికి నీకు ఫోన్ చేస్తే భూమి అరెస్ట్ అయిందని చెప్పావు, అందుకే వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చాన్రా అని కృష్ణప్రసాద్ అంటాడు. మరి ఆ విషయం అన్నయ్యకి చెప్పొచ్చు కదా నాన్న అని చెప్పి చెర్రీ అంటాడు. మీ అన్నయ్య ఆవేశపరుడు, ఆవేశంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో తెలీదు, అందుకే ఆ అపూర్వ పేరు చెప్పలేదురా, అపూర్వే అని చెప్తే కనుక ఆ అపూర్వను చంపటానికి కూడా వెనకాడ్డు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అవునానా, మీరు బాగానే ఆలోచించారు. నాకు కూడా అపూర్వ అత్తయ్యపై అనుమానం ఉంది. ఎందుకంటే నిశ్చితార్థానికి బయలుదేరిన దగ్గర నుంచి గోరింటాకు అపూర్వ అత్తయ్య ఇద్దరు కూడా బాక్స్ తీసుకొస్తున్నావా బాక్స్ తీసుకొస్తున్నావా అని చెప్పి మాట్లాడుకోవడం నేను విన్నాను. ఆ బాక్సు ఖచ్చితంగా ఆ మత్తు పదార్థాల బాక్సే అయి ఉంటుంది. అన్నయ్యను ఇరికించడం కోసం ఆ అపూర్వ ఆ మత్తు పదార్థాలు తీసుకొచ్చి అన్నయ్య ఇంట్లో పెట్టినట్టుంది అని చెప్పి చెర్రీ అంటాడు. ఒరే చెర్రీ, ఈ విషయం మన ఇద్దరి మధ్యలోనే ఉంచు, బయటికి రాకూడదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. పాపం భూమి ఎక్కడ ఉందో ఏంటో, ఎన్ని ఇబ్బందులు పడుతుందో, భూమి చాలా మంచిది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. భూమి మంచిదని నువ్వే చెప్తున్నావు కదా నాన్న, భూమికి ఆ దేవుడు తోడుగా ఉంటాడు, భూమికి ఏమీ కాదు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు భూమిని అరెస్ట్ చేసి ఒక దగ్గరికి తీసుకెళ్తారు. ఇదేంటి ఇక్కడికి తీసుకొచ్చారు, ఇది పోలీస్ స్టేషన్ కాదు కదా అని భూమి అడుగుతూ ఉంటుంది. నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు లేదు మేడం, మిమ్మల్ని అరెస్ట్ చేయమన్న వాళ్ళు మిమ్మల్ని ఇక్కడికి తీసుకురమ్మన్నారు, అంతవరకే మా డ్యూటీ అని చెప్పి భూమిని ఒక సెల్లో వేసి అక్కడ ఒక కానిస్టేబుల్ని కాపలా పెట్టేసి అరెస్ట్ చేసిన వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏమండి ఇదేంటండి, ఇది పోలీస్ స్టేషన్ కాదు, నన్ను అరెస్ట్ చేసింది నిజమైన పోలీసులేనా, నాకు అనుమానంగా ఉంది అని భూమి అంటూ ఉంటుంది. ఇక భూమిని అరెస్ట్ చేసిన వాళ్ళు ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అక్కడ ఉన్న కానిస్టేబుల్ని చూసిన భూమి, నిజం చెప్పండి, ఇది పోలీస్ స్టేషన్ కాదు కదా, నన్ను ఎందుకు ఇక్కడ ఒంటరిగా బంధించారు అని భూమి అడుగుతూ ఉంటుంది. అవన్నీ మాకు తెలీదు, మా సార్ మిమ్మల్ని బంధించమన్నారు, బంధించాము అని చెప్పి లేడీ కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది. మర్యాదగా నన్ను వదిలిపెట్టండి, లేకపోతే ఊరుకోను అని భూమి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు లేడీ కానిస్టేబుల్ ఎస్పీ సూర్యకు ఫోన్ చేసి, ఈ అమ్మాయి మా మాట వినట్లేదు, గొడవ చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఏంటి మీరు ఇంతకు ముందు పోలీస్ డ్యూటీ చేసిన వాళ్లే కదా, ఆ అమ్మాయి అలా అరుస్తుంటే ఏం చేయాలో తెలీదా అని సూర్య అంటూ ఉంటాడు. ఆ అమ్మాయి మీ మనిషి కదా, కొట్టొచ్చో లేదోనని అడుగుతున్నాం సార్ అని చెప్పి లేడీ కానిస్టేబుల్ అంటూ ఉంటుంది. మీ సత్తా చూపించండి అని సూర్య చెప్పడంతో లేడీ కానిస్టేబుల్ భూమిని కొడుతూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ కోపంగా ఎస్పీ సూర్య ఇంటికి వస్తాడు. రే సూర్య అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటి గగన్ నన్ను వెతుక్కుంటూ వచ్చాడు అని సూర్య అడుగుతూ ఉంటాడు. బ్లడీ ఈడియట్, భూమిని అరెస్ట్ పేరుతో కిడ్నాప్ చేశావు కదరా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఎస్పీ సూర్య నవ్వుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్ ఫ్లవర్ వాజ్ని విసిరి కొడతాడు. సూర్యకు ఫ్లవర్ వాజ్ తగలబోతూ ఉండగా సూర్య పక్కకు తప్పుకుంటాడు. చెప్పరా, భూమిని ఎక్కడ దాచిపెట్టావు? భూమిని కిడ్నాప్ చేసింది నువ్వే కదా అని గగన్ అడుగుతూ ఉంటాడు. భలే కనిపెట్టావు గగన్, భూమి నా దగ్గరే ఉంది అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. మర్యాదగా భూమిని వదిలిపెట్టు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. వదిలిపెట్టను, అది నాకు ఉద్యోగం లేకుండా చేసింది అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. భూమిని వదులుతావా లేక చస్తావా అని గగన్ సూర్యను కొడుతూ ఉంటే, చంపరా చంపు, భూమి ఎక్కడ ఉందో నాకు మాత్రమే తెలుసు, నన్ను చంపితే భూమి ఆచూకీ నీకు తెలీదు అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. రే సూర్య, భూమి ఆచూకీ తెలుసుకుంటాను, ఆ తరువాత నీ అంతు తేలుస్తాను అని చెప్పి గగన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రే గగన్, భూమి ఆచూకీ తెలుసుకుంటావా? భూమి ఆచూకీ ఎట్టి పరిస్థితుల్లో నీకు తెలియనివ్వన్రా. భూమి నిన్ను పిచ్చిగా ప్రేమిస్తుంది, భూమి మనసులో నువ్వు లేకుండా చేస్తాన్రా అని చెప్పి సూర్య మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు భూమిని లేడీ కానిస్టేబుల్ కొట్టడంతో భూమి ఒంటి మీద గాయాలయ్యి రక్తం వస్తూ ఉంటాయి. ఇక అదే సమయంలో ఎస్పీ సూర్య సింగులాగా గడ్డం పెట్టుకొని భూమి ఉన్న దగ్గరకు వెళ్తాడు. భూమిని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టండి అని లేడీ కానిస్టేబుల్కి చెప్తూ ఉంటారు. ఇక భూమిని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెడతాడు. సింగు గెటప్లో ఉన్న సూర్య భూమికి ఎదురుగా కూర్చుంటాడు. ఇదిగో అమ్మాయి, నిన్ను చూస్తుంటే జాలి పడాలో బాధపడాలో అర్థం కావట్లేదు. వాడికి మనసు లేదు, మనసు ఉన్నట్టు నటిస్తూ ఉంటాడు. అలాంటి గగన్ని నువ్వు ప్రేమించావా? ఆ గగన్ని మర్చిపో భూమి, నీ భవిష్యత్తు బావుంటుంది అని ఎస్పీ సూర్య సింగ్ గెటప్లో భూమికి చెప్తూ ఉంటాడు. భూమి మాత్రం గగన్ని తనని ప్రేమగా చూసుకున్న రోజులను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలాగే బావపై అనవసరంగా నింద వేశాను, ఈ మాదక ద్రవ్యాలు ఎవరో కావాలనే ఇంట్లో పెట్టారు, అందుకే నన్ను అరెస్ట్ పేరుతో కిడ్నాప్ చేశారు, బావను తప్పుగా అర్థం చేసుకున్నాను, బావకు క్షమాపణ చెప్పాలి అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. భూమి, నీకు అర్థమవుతుందా? ఆ గగన్ని మర్చిపోతా అని చెప్పు అని సింగు గెటప్లో ఉన్న సూర్య అంటూ ఉంటే, సార్ ఇంకా చాలు ఆపుతారా, మా బావ గురించి మీరు చెప్తే నేను వినే పరిస్థితిలో లేను అని చెప్పి భూమి అంటుంది. అప్పుడే గగన్ వెనుక నుంచి వచ్చి ఎస్పీ సూర్య తలపై ఒక్కటిస్తాడు. దాంతో సూర్య అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతాడు. ఇక భూమి గగన్ని చూస్తుంది, గగన్ కూడా భూమిని చూస్తాడు. ఇక గగన్ పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వెళ్ళి భూమిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. సారీ భూమి, నిజంగా ఆ మాదక ద్రవ్యాలు తీసుకొచ్చింది నేను కాదు అని చెప్పి గగన్ అంటాడు. నాకు తెలుసు బావా, నన్ను అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాతే నాకు అన్ని విషయాలు అర్థమయ్యాయి. ఎవరో కావాలనే కుట్ర పన్ని నన్ను అరెస్ట్ పేరుతో కిడ్నాప్ చేశారు బావా, ఇది అసలు పోలీస్ స్టేషనే కాదు అని భూమి అంటూ ఉంటుంది. ఎవరో కాదు భూమి, నీ ఎదురుగా ఉండి నన్ను మర్చిపో అని చెప్తున్నాడే వీడు ఆ ఎస్పీ సూర్య అని చెప్పి గగన్ అంటాడు. అవునా బావా, నేను గుర్తుపట్టలేకపోయాను అని చెప్పి భూమి అంటుంది. సారీ బావా, ఏది ఏమైనా సరే నిన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను అని భూమి అంటూ ఉంటే, పర్వాలేదు భూమి, నేను నిన్ను చాలాసార్లు ఇబ్బంది పెట్టాను, వాటితో పోలిస్తే ఇది చాలా తక్కువ అని చెప్పి గగన్ అంటాడు.
బావా ముందు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోదాం పద బావా, ఇక్కడ ఈ సూర్య ఎంతమంది మనుషుల్ని పెట్టాడో తెలీదు, ఎవరికి దొరికినా కూడా మనం ఇక్కడే ఆగిపోతాం బావా అని చెప్పి భూమి అంటుంది. సరే భూమి అని చెప్పి గగన్ భూమి ఇద్దరు కూడా అక్కడి నుంచి బయటకు వచ్చేస్తారు. అప్పుడు చెర్రీ గగన్కి ఫోన్ చేసి, అన్నయ్య భూమి ఆచూకీ తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తెలుసుకున్నాను చెర్రీ, ఆ సూర్యకు తెలియకుండా సూర్యను ఫాలో అయితే నిజమేంటో తెలిసింది అని చెప్పి గగన్ అంటాడు. భూమి సేఫ్గానే ఉందా అన్నయ్య అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. సేఫ్గానే ఉందిరా, తీసుకొని ఇంటికి వస్తున్నాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య అక్కడ సూర్య ఒక్కడే ఉన్నాడా, అపూర్వ అత్తయ్య ఉందా అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. అపూర్వ ఎందుకు ఉంది చెర్రీ అని గగన్ కోపంగా అడుగుతూ ఉంటాడు. ఏం లేదన్నయ్య, ఊరికే అడిగాను అని చెప్పి చెర్రీ అంటాడు. మర్యాదగా నిజం చెప్తావా లేదా చెర్రీ అని గగన్ అడుగుతూ ఉంటే, చెప్తానన్నయ్య, ఆ సూర్య ఇంటికి వెళ్ళి అపూర్వ అత్తయ్యతో మాట్లాడుతుంటే నాన్న చూశారంట, అందుకే నాన్నకు అనుమానం వచ్చింది అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అంటే ఇందులో ఆ అపూర్వ కుట్ర ఉందన్నమాట, మన ఇంట్లో ఆ మత్తు పదార్థాలు తెచ్చి పెట్టింది అపూర్వనే, డౌటే లేదు అని చెప్పి గగన్ అంటాడు. సరే చెర్రీ మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి గగన్ ఫోన్ కట్ చేస్తాడు. బావా మన ఇంటికి వెళ్ళాల్సింది ఇటు కదా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మన ఇంట్లో ఆ మాదక ద్రవ్యాలు తెచ్చిపెట్టింది ఎవరో కాదు ఆ అపూర్వ, ఆ అపూర్వకు బుద్ధి చెప్పి ఇంటికి వెళ్దాం భూమి అని చెప్పి గగన్ అంటాడు. వద్దు బావా, అనవసరంగా ఆ అపూర్వతో గొడవలొద్దు అని చెప్పి భూమి అంటుంది. భూమి నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి గగన్ భూమిని తీసుకుని శరత్చంద్ర ఇంటికి వెళ్తాడు. అపూర్వ అపూర్వ శరత్చంద్ర అని చెప్పి గగన్ పిలుస్తూ ఉంటాడు. ఎందుకు తోక తెగిన కోతిలా అలా అరుస్తున్నావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మా ఇంట్లో మాదక ద్రవ్యాలు నేను పెట్టానని మాట్లాడావు కదా, మాదక ద్రవ్యాలు మా ఇంట్లో పెట్టింది నీ భార్య అపూర్వ అని నాకు అనుమానం ఉంది, అది ఇంకా కన్ఫామ్ కాలేదు, కన్ఫామ్ అయితే అపూర్వ అంతు తేలుస్తాను అని చెప్పి గగన్ అంటాడు. ఏంట్రా నిశ్చితార్థం తాంబూలాలు అందుకోవాలి అని అనగానే వచ్చామని మా పైన నిందలు వేస్తున్నావా అని చెప్పి గగన్ అంటాడు. నిందలు వేయట్లేదు, నిజమే చెప్తున్నాను. భూమిని అరెస్ట్ చేయలేదు, భూమిని కిడ్నాప్ చేశారు, ఎవరో కాదు ఆ ఎస్పీ సూర్య. ఇప్పుడే ఆ ఎస్పీ సూర్య నుంచి భూమిని కాపాడి సరాసరి ఇటే వస్తున్నాను. భూమి కిడ్నాప్ అవటానికంటే ముందు ఎస్పీ సూర్య అపూర్వతో మాట్లాడి వెళ్ళటం ఆ కృష్ణప్రసాద్ చూశాడు. పక్కా సాక్ష్యంతోనే వచ్చాను. ఆ అపూర్వ మాదక ద్రవ్యాలు మా ఇంట్లో పెట్టిందని సాక్ష్యంతో వచ్చి అపూర్వ అంతు తెలుస్తాను. అపూర్వ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, జాగ్రత్త అని గగన్ అపూర్వకు వార్నింగ్ ఇచ్చి కోపంగా అక్కడి నుంచి భూమిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.